ఈరోజు నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి మొట్టమొదట నాకు పాట నేర్పించిన గురువు బసవరాజు గారు. పంతొమ్మిది వందల తొంభైలో నేను పద్యం మాదిరిగా పాడేవాడిని. తర్వాత పాట నాకు తెలియదు, పాట అంటే నాకు తెలియదు. అక్షరాస్యత ఉద్యమంలో వీళ్ళ పాటలు చూసి నేర్చుకొని పాటలు నేర్చుకున్నా. మరి అటువంటి గురువు స్థానంలో ఉన్న బసవరాజు గారు అధ్యక్షత వహించి నేను పాడుతున్నానంటే నిజంగా నాకు ధన్యవాదాలుగా తెలియజేసుకుంటున్నా. మాట కంటే పాట గొప్పది, పాట కంటే ఆట గొప్పది, ఆట కంటే కథ, కథ సృజనాత్మకత, ఇవన్నీ భావ ప్రకటనలో కీలక పాత్ర వహిస్తాయి. పాట మూడు నిమిషాల పాట గంట ప్రసంగాన్ని కూడా మూడు నిమిషాలు పాట ద్వారా జనాన్ని చైతన్యపరుస్తారు. అటువంటి చైతన్యపరిచే దాంట్లో స్వతంత్ర ఉద్యమంలో అందరూ కూడా అద్భుతంగా పాటలు పాడారు. ఘంటసాల గారు కవోష్ణ రుధిర జ్వాలలతోటి కవోష్ణ రుధిర జ్వాలలతోటి స్వతంత్ర సమరము నెరపండి, ఎంతకాలమిటు సహించి ఉన్న దోపిడి మూకకు దయరాదన్న, ఎంతకాలమిటు సహించి ఉన్న దోపిడి మూకకు దయరాదన్న, స్వాతంత్రమే నా జన్మ హక్కని చాటండి, స్వాతంత్రమే నా జన్మ హక్కని చాటండి, నిరంకుశంబకు శక్తులెదిరిన నిర్భయముగా ఎదురించండి, నిరంకుశంబకు శక్తులెదిరిన నిర్భయముగా ఎదురించండి, పరుల దాస్యమున బాధలు పొంది, పరుల దాస్యమున బాధలు పొంది, బ్రతికిన సచ్చిన భేదమే లేదు, స్వాతంత్రమే నా జన్మ హక్కని చాటండి అని వెంకటరెడ్డి రాస్తే ఘంటసాల గారు పాడుతుంటే విజయనగరంలో ఈ పాట పాడడం వల్ల జనం చైతన్యమవుతుందనే ఘంటసాలను జైల్లో పెట్టినటువంటి బ్రిటిష్ వాళ్ళ చరిత్ర కూడా ఈ పాట ద్వారా. పాటకంత బలం. జజ్జన కర జనారే జనకు జన జనారే, జజ్జన కర జనారే జనకు జన జనారే, జజ్జన కర ఇటువంటి పాటని జనాన్ని కుమేస్తుంది, కూడబెడుతుంది. అంతటువంటి పాటకు బలం ఉంది. కాబట్టి ఈ పాట కళాకారుల నోట్లో ఉంటే మూడు గంటల ఉపన్యాసం కంటే మూడు నిమిషాల పాట జనాన్ని తరలిస్తుంది. అటువంటి నేపథ్యంలో మంచి కళాకారులు మన ముందు, ప్రజా కళాకారులు ఎందరో ఎందరో ఉన్నారు. గద్దరైతేనేమి, గోరటి వెంకన్న అయితేనేమి, దేవేంద్ర గారు అయితేనేమి, సురేష్ అయితేనేమి, జగన్ అయితేనేమి, బసవరాజు, వీళ్ళందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు తడతారు. పాట ఎవరి కోసం పాడాలి? పాట భక్తి వేరు, ప్రేమ వేరు. భక్తి అంటే ఒక్కసారి స్థిరపడుతుంది. వెంకటేశ్వర స్వామి భక్తులం అయిపోయాయి. ఇంకా వెంకటేశ్వర స్వామిని చనిపోయేంత వరకు మనం కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు, కొండలంత వరములు చూపెడి వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. ఇది అన్నమయ్య గారు రాసి పాడాడు. ఇది భక్తికి ఇది మారదు పాట. కానీ పది పర్సెంట్ జనం తొంభై పర్సెంట్ జనాన్ని పీడిస్తా ఉన్నారు. ఎవరి కోసం పాట పాడాలంటే వీళ్ళ కోసం పాడాలి, వీళ్ళ కోసం పద్యం రాయాల, వీళ్ళ కోసమే పాడాల. ఈ రోజు బ్రిటిష్ ప్రభుత్వం మనం వదిలిపోయినా అటువంటి బ్రిటిష్ ప్రభుత్వం యొక్క మనస్తత్వాలు కలిగిన నల్ల నాయకులను తరిమి కొట్టే విధంగా పాట ఉండాలన్నది ప్రజానాట్య మండలి తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయం. కాబట్టి ఆ నిర్ణయంలో భాగంగా మేము కూడా ప్రజానాట్య మండలికి అనుకూలంగా ఉన్నాం. ఇటువంటి పాటలు ఒకసారి పిల్లలు ఈ కథ మీరు వినాలా? మీరు ఇంటి దగ్గర మీరు స్కూల్ పోయినాక ఈ కథ రాయాలి, వినండి బాగా, ఎవరు బాగా వింటారు. ఒకసారి ఒక యువకుడు, ఇట్లా మన డి డివైఎఫ్ఐ నాయకుడు మాదిరి మంచి యువకుడు ట్రైన్లో ప్రయాణం చేస్తా ఉన్నాడు. కిక్కిరిసిన రైలు, అందులో ఒక తొంభై ఏళ్ల వృద్ధుడు కింద పడుతూ సస్తూ బతుకుతూ బతుకుతూ రైలు ఎక్కడికి వచ్చినాడు. వస్తే అమాంతంగా ఇద్దరు యువకులు లేచి ఆ ముసలాయన్ని పైన ఇట్లా ఎత్తుకొని వచ్చి తన సీట్లో, తను కూర్చున్నటువంటి సీట్లో కూర్చోబెట్టి దాదాపు గంటన్నర ప్రయాణం వాళ్ళు నిల్చొనే ఉన్నారు. ఆ ముసలాయనకు అర్థం కాలేదు, ఎవర్రా వీళ్ళు, కింద పడిపోతానో ఎక్కుతానో లేదో ప్రయాణంలో అని నన్ను నేను తలుచుకునే టైంలో కూడా అమాంతంగా ఇద్దరు యువకులు వచ్చి నన్ను ఎత్తుకొని పోయి వాళ్ళ సీట్లో కూర్చోబెట్టి గంట సార్న్నర సేపు నిలబడినారే, ఎవరు మా ఊరోళ్ళ, నా ఫ్రెండ్ కొడుకులా, ఎవరు అని ఆలోచిస్తున్న సమయంలో దిగేటప్పుడు అడిగినారు, నాయన ఎవరు బాబు మీరు?
నన్ను ఇక్కడ కూర్చోబెట్టి గంటన్నర సేపు మీరు నిలబడినారు, నిజంగా నేను భారతదేశంలోనే ఉన్నానా అని అడిగితే అప్పుడు చెప్పిన మాట మీరు జాగ్రత్త వినండి. నా పేరు భగత్ సింగ్, నా స్నేహితుడు రాజగురువు. ఈ దేశంలో యువకులు చేయవలసిన పని, యువకులు చేయవలసిన పని పిల్లల్ని రక్షించుకోవాలా, పెద్దవాళ్ళని కూడా రక్షించుకునే పని మా యువకుల పైన ఉంది అన్న గొప్ప దేశ ప్రేమ కలిగినటువంటి గొప్పవాడు భగత్ సింగ్. అటువంటి స్ఫూర్తి మనం తీసుకోవాలి. తొంభై ఏళ్ళ ముసలోళ్ళ దగ్గర ఉన్న అనుభవాలు తీసుకోవాలి. ఈ పిల్లల్ని రక్షించుకునే బాధ్యత కూడా యువకులు తీసుకోవాలి. అది దేశం మీద ప్రేమ. భక్తి అంటే స్థిరం ఉంటది, ప్రేమ అంటే ప్రశ్నిస్తే జవాబు వస్తుంది, జవాబు వస్తే ప్రశ్న, జవాబులు కూడా ప్రశ్నించాలి. సోక్రటీస్ అదే అంటాడు, ఎవరైతే ప్రశ్నిస్తే మనస్తత్వం కలిగి ఉంటుందో ఆ దేశం అభివృద్ధి దిశలో ఉంటుంది. ఈ రోజు జపాన్ లాంటి దేశం అడిగిన చూస్తే అక్కడ దేవాలయాలు, మసీదులు, చర్చిలు, పెద్దమ్మ గుళ్ళు, మారమ్మ గుళ్ళు ఇవన్నీ ఏమి ఉండవు. పని పని పని, సుఖంగా ఎట్లా ఉండాలా, తొంభై ఏళ్ళు ఎలా బతకాలా, ఈ దేశాన్ని ఎట్లా ప్రేమించాలా. దేశ ప్రేమ అంటే ఒక్క విషయం చెప్తా, జపాన్లో సునామీ వచ్చి సునామీ వచ్చి అణు రియాక్టర్ భ్రష్టైన సమయంలో ఫుకుషిమాలో అణు రియాక్టర్ కేంద్రం దెబ్బతింటే యువకులు ఇంజనీర్లు మేము పోయి చేస్తామంటే లోపల పోయి రేడియేషన్ ఉంటుంది, బాగా బాగా కాలేయము, ఆ రేడియేషన్ అంటే వేడి ఎక్కువ ఉంటుంది లోపల పోయి అణు విద్యుత్ కేంద్రం కదా అణు రియాక్టర్ అంటే. అప్పుడు ముసలి వాళ్ళు రిటైర్ అయినటువంటి ఇంజనీర్లు, రే మీరు పోవద్దండి, ఎందుకంటే మీరు చాలా కాలం బ్రతకాలా, ఈ దేశానికి సేవ చేయాలా, మేము ఇప్పుడు డెబ్బై ఐదేళ్ళు ఉంటాం, మా ఉంటే ఉంటాం పోతే పోతామని రిటైర్ అయిన ముసలి ఇంజనీర్లు లోపలికి పోయి అణు రియాక్టర్ని రిపేర్ చేసి వచ్చారు. మన దేశంలో అయితే మీరన్నా ముసలోళ్ళము, యువకులు మీరు పోవాలంటారు. అది దేశం ప్రేమ. అటువంటి దేశ ప్రేమను మనం కలిగించాల్సిన బాధ్యత మన ప్రజానాట్య మండలి, డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ మీద ఉంది. పేదల కోసం పనిచేయాలా, బలహీనుల కోసం పనిచేయాలా, అణగారిన ప్రజల కోసం పనిచేయాలా, వాళ్ళ చదువు విద్య కోసమే అదే దేశ ప్రేమ అని తెలియజేసుకుంటూ భరత ఖండంబని చక్కటి పాడియావు ప్రశ్నించారు. భరత ఖండంబను చక్కటి పాడియావు, హిందువులు లేగదూడలై ఏడ్చుచుండా, తెల్లవారను గడుసరి గొల్లవారు పితుకుతున్నారు మూతులు బిగియబెట్టి, పితుకుతున్నారు మూతులు బిగియబెట్టి, అటువంటి బ్రిటిషు వారిని తరిమి కొట్టే బాధ్యత మనందరి పైన ఉంది, రండి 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 అని పాటలు రాసిన చిలకమర్తి లక్ష్మణ గారికి ఒకసారి గట్టిగా చెప్పండి. ఇలా ఎందరో జనాన్ని మహానుభావులందరికీ సస్యశ్యామల సుమధర కోమల సుందర వసుందర స్థలి నీదని పాడర ఓ సోదర రమ్యదాత్రియని బుద్ధ జనయిత్రి పుణ్యగాత్రియని రుచిభోజ్వల రమ్యగాత్రియని బుద్ధ జనయిత్రి పుణ్యగాత్రియని సుధలు కురిపించు శుభములు లభించు సుధలు కురిపించు శుభములు లభించు వేద ఘోష వినిపించు రేఖయని పాడ కోమల సుందర సుందర స్థలి నీదని పాడర ఓ సోదర నవ భారతం నీదిరా. మహాకవి కలని కలహారమణి కళాద్యుమణి తతి కాలాదియని మహాకవి కలని కలహారమణి కళాద్యుమణి తతి కాలాదియని సమలిత సుమధుర సరస సాహిత్య సమలిత సుమధుర సరస సాహిత్య సంగీతామృత సురరస తులియని పాడర ఓ సోదర నవ భారతం మునీదిరా పాడర ఓ సోదర నవ భారతం మునీదిరా. గంగా తరంగదాంతరంగ హిమ శృంగ మకుట శిరకాంతి రంగయని గంగా తరంగితాంతరంగ హిమ శృంగ మకుట శిరకీర్తి రంగయని మంగళకర నర నారీ పరివృత మంగళకర నర నారీ పరివృత శృంగారిచ్యుత సురతుంగనయని పాడర ఓ సోదర నవ భారతం మునీదిర. సస్యశ్యామల సుమధర కోమల సుందర సుందర తలి నీదని పాడర ఓ సోదర నవ భారతం మునీదిర. కర్షక లోకపు కళ్యాణానికి శ్రామిక సభ్యుల సౌభాగ్యానికి కర్షక లోకపు కళ్యాణానికి శ్రామిక శక్తుల సౌభాగ్యానికి కర్మ జలానికి ధర్మ జలానికి కర్మ జలానికి ధర్మ జలానికి కర్మ జలానికి ధర్మ జలానికి కర్మ జలానికి ధర్మ జలానికి కలిగి నొసగిన కర్మ భూమి అని పాడరా ఓ సోదర నవ భారతం మునీదిర. సస్యశ్యామల సుమధర కోమల సుందర వసుంధర తవినీర పాడరా ఓ సోదర నవ భారతం మునీదిర, నవ భారతం మునీదిరా. కాబట్టి ఈ భారతదేశం మనది. ఇటువంటి పాటలు ఉద్రేకంగా పిల్లలు కాలేజీలో స్కూళ్ళలో పాడవలసిన బాధ్యత మాలాంటి ప్రజానాట్య మండలి కళాకారుల పైన ఉంది. అసలు ఎవరి కోసం ఈ పాట? రెండు రకాల జనం ఉన్నారు. కమ్మని రుచిగల సిగరెట్టే తాగండి అంటుంది పెద్ద కంపెనీలు పెట్టి. వాళ్ళ వైపు ఉందమ్మా, అది తాగిన తర్వాత చనిపోయి క్యాన్సర్ వచ్చే జనం వైపు ఉందమ్మా. ఈ రోజు అమెరికా ఆయన నిన్ననే చూసినాం, ట్రంప్ ఇరవై యాభై పర్సెంట్ సుంకాన్ని దించినాడట. అంటే మీరు తినే మూడు వందల అరవై బోర్నవీట మీద యాభై పర్సెంట్ అంటే దాదాపు నూట దాదాపు రెండు వందలు ఐదు వందల రూపాయల బోర్నవీట అవుతుంది. దాంట్లో ఏముంటది? ఏముండదు బోర్నవీటలో. మీరు వండుకునే నూల పిండి బాగా వేపుకొని పెన్న మీద దంచి బెల్లం వేసుకొని ముద్దలు చేసుకుంటే ఒక్క నూల పిండి తింటే ఎంత శక్తి వస్తుందో ఐదు వందల డబ్బా బోర్నవీట తాగితే అంతే శక్తి వస్తుంది. అది ఎవరిది? అమెరికా కంపెనీ, బ్రిటిష్ వాళ్ళది. మన బ్రిటిష్ వాళ్ళు ఈడనే ఉన్నారు, ఎక్కడ పోలే, ఇక్కడ సూది పెట్టి లాగుతూ ఉన్నారు. కాబట్టి మీరు బోర్నవీట, బూస్ట్లు, తర్వాత కొక్కో కోలాలు, పెప్సీ కోలాలు, గ్లూకోజులు ఇవన్నీ తినడం మానేస్తే అంతకంటే దేశభక్తి ఇక ఏది ఉండదు. అదొక్కటి చేయాలని మీ అందరి తరఫున కోరుతుంది. మొట్టమొదట మన దేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు భయపడ్డారు. ఏందిరా పంతొమ్మిది వందల నలభై ఏడు స్వతంత్రం ఇచ్చిపోయారు, కానీ రకరకాల మనుషులు ఉన్నారు. పంజాబ్లో ఒక రకంగా ఉన్నారు, రాజస్థాన్లో ఒక రకంగా ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో ఒక రకంగా ఉన్నారు, మహారాష్ట్రలో ఒక రకంగా ఉన్నారు. వాళ్ళ సంస్కృతులు వేరు, వాళ్ళ భాషలు వేరు. అసలు రకరకాల మనుషులు ఉంటారా విడిపోతారా అని భయం మేధావి వర్గానికి అందరికీ కలిగింది. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం, ప్రజాస్వామ్యం, లౌకిక వాదం అనే ఈ రెండే ఈ రోజు మన దేశాన్ని నిలబెట్టుకునేటువంటి శక్తి. అటువంటిని పాడు చేయాలని ఒక వర్గం తయారైతుంది. అటువంటి వర్గాల మీద తిరగబడి పాటలు పాడే అవసరము ప్రజానాట్యం అనేది కళాకారులపై మనపై ఉందని తెలియజేసుకుంటున్నాం. ఎటువంటి గొప్ప దేశం మనది. మీరంతా చాలా పేద కళాకారులు మాట వింటారు. భారతరత్న బిస్మిల్లా ఖాన్ విన్నారా పాట? ఆయన మాట విన్నారా ఎవరన్నా? భారతరత్న తెలుసా? బిస్మిల్లా ఖాన్ పేరు ఎవరు చెప్తారు? ఏం చేస్తారు ఆయన?
పిల్లలు మీరు చెప్తే ఐదు వందలు ఇస్తా. ఓకే. భారతరత్న ఎటువంటి కళాకారుడు? టక్కన ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఇప్పుడు మరి నెక్స్ట్ ఉంటే చాలు. భారతరత్న బిరుదు వచ్చింది ఆయన బిస్మిల్లా ఖాన్. ఆయన ముస్లిం పేద కళాకారుడు. ఉదయం నమాజ్ చేసుకుంటాడు, ఐదు పూటలు నమాజ్ చేసుకుంటాడు, శుభం నమాజు అంటారు. ఆయన శుభం నమాజ్ చేసుకొని ఆయన శహనాయి వాయిస్తేనే భారతదేశంలో హిందువులకు ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయమైనటువంటి విశ్వేశ్వర దేవాలయం, కాశీ దేవాలయం గేట్లు తెరుచుకుంటాయి. ఎంత గొప్ప దేశం చూడండి. ముస్లింలు, హిందువులు, క్రైస్తవులు కలిసి మెలిసి ఆనందంగా ఉన్న దేశం. ఆయన ఒకసారి అన్నాడంట, ఏ బిస్మిల్లా ఖాన్ ఏంది అసలు నువ్వు చాలీ చాలని జీతంతో ఉన్నావంట కళాకారుడు, ఇంత అద్భుతంగా తోడి రాగం, శివరంజని రాగం, మోహన్ రాగం అద్భుతంగా వాయిస్తావు అని బ్రిటిష్ ఆయన మహిమరిచి మా దేశానికి రా, కావాల్సిన డబ్బులు ఇస్తాం, బంగారు ఇస్తాం, అవసరమైతే విశ్వేశ్వర దేవాలయాన్ని కట్టిస్తాం రా అంటే, అప్పుడు ఆయన అన్న అద్భుత మాటలు మీరు వినవలసిన అవసరం ఉంది. నిజమే, డబ్బులు ఇస్తారు, బంగారు ఇస్తారు, విశ్వేశ్వర దేవాలయం కూడా కట్టిస్తారు అనుకో, కానీ విశ్వేశ్వర దేవాలయం పక్కన అందంగా ఆహ్లాదకరంగా గంగా నది ప్రవహిస్తూ ఉంటే ఆ గంగా నదిని చూస్తేనే నాకు సెహనాయి వాయించబుద్ధి అవుతుందయ్యా, అటువంటి గంగా నదిని నాతో పాటు మీ దేశానికి తీసుకొని వస్తావా అన్నాడు. అది దేశం మీద ప్రేమ. ఈ దేశంలో ఉన్న ప్రతి మట్టిని ప్రేమించాలా, ప్రతి చెట్టును ప్రేమించాలా, తన భూమిని ప్రేమించాలా, పేదరికాన్ని కూడా ప్రేమించాలా, అనగాల వర్గాన్ని ప్రేమించి వారి కోసం పనిచేస్తేనే నిజమైన దేశభక్తి, నిజమైన దేశ ప్రేమ ఉంటుంది. అటువంటి గొప్ప దేశంలో మనం పుట్టాం. ఈ దేశాన్ని మనం కాపాడుకుందాం. స్వతంత్ర ఉద్యమంలో ఒక్కరోజు కూడా పనిచేయనటువంటి ఒక బ్యాచ్ మేమే దేశభక్తులు అంటాం. కాదు, చాలా మంది కూడా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన మహానుభావులు ఉన్నారు. వారందరి కోసం మనం పనిచేయాలి అంటారు రెంటాల వెంకటేశ్వరరావు గజల్లో, నా దేశంలో ఈ నా దేశంలో బ్రతకడం అంటే నాకిష్టం, మళ్ళీ పుడతానంటే అది ఈ దేశంలో నేనంటే ఈ క్షణమే కన్ను మూయడం నాకిష్టం అని. అటువంటి గొప్ప దేశంలో మనం ఉన్నాం. కాబట్టి మీరందరూ అద్భుతంగా అణగారిన వర్గాల కోసం పనిచేద్దాం, ప్రశ్నిస్తాం, జవాబు వస్తుంది. ఆ ప్రశ్నను జవాబును అభివృద్ధిగా భావించుకొని మాట పాట రూపంలో పోదామని తెలియజేసుకుంటూ చిన్నగా బిట్టు. జలియను వాలా బాగుదురంతపు నెత్తుటి ధారలు దుర్పని జలియను వాలా బాగుదురంతపు నెత్తుటి నొత్తుకొని, నెత్తుటి నారల నొత్తుకొని, పులి కొయ్యల చెరసాలల గోడలు తాను నారు తలకెత్తుకొని, పొగిడిన కాలం పోరాడిన కాలం, పొగిడిన కాలం పోరాడిన కాలం, మరి మరి ఒక పరి తలచుకొని, కృత వీరులను తనివి కొలుచుకొని, పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. వెరీ గుడ్. పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం. బోలో భారత్ మాతాకో.